Chittoor జిల్లా పులిచెర్ల మండలం గత కొద్ది రోజులుగా ఒంటరి ఏనుగుతోనే ఏగలేకపోతున్న స్థానిక రైతులకు ఇప్పుడు దానికి తోడుగా మరో ఏనుగు మరోవైపు నుంచి పులిచెర్ల మండలంలోని పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తుండటంతో స్థానిక రైతులు తీవ్ర ఆందోళనకు లోనవుతున్నారు. పులిచెర్ల మండలంలోని పంట పొలాలపై ఏనుగుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. రాత్రి వేళల్లో వేరు వేరు ప్రాంతాల్లో సంచరిస్తున్న రెండు ఏనుగులు మండల పరిసర ప్రాంతాల్లో ఉన్న పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తూ స్థానిక రైతులను ముప్పతిప్పలు పెడుతున్నాయి. మొదట ఒంటరి ఏనుగు తూర్పు విభాగం అటవీ ప్రాంతం నుంచి బయలుదేరి రాత్రి వేళల్లో సుమారు 10 గంటల సమయంలో దేవలంపేట పంచాయతీలోని అటవీ ప్రాంతంలో అడుగుపెట్టిన ఈ ఒంటరి ఏనుగు స్థానిక పంట పొలాలపై దాడులు కొనసాగిస్తుండటంతో అటవీ శాఖ అధికారులు దాన్ని వెంబడిస్తూ టపాకాయలు పేల్చుతూ అడవిలో తోలేందుకు ప్రయత్నించగా అది పాళ్లెం పంచాయతీ గుండా కల్లూరు పంచాయతీ కట్ట కింద ఇండ్లు వద్దకు చేరుకుని ఒంటరి ఏనుగు స్థానిక రైతైన మధుబాబుకు చెందిన అరటి చెట్లను ధ్వంసం చేసింది. తర్వాత అది ఇందిరానగర్ వద్ద ఉన్న హైవే రోడ్డును దాటి పాతపేట పంచాయతీ మీదుగా సదుం మండలం గంటావారిపల్లి సమీపంలోని అడవిలోకి వెళ్ళిపోయింది. ఈ సమయంలోనే పాకాల మండలంలోని పదిపుట్ల బయలు, ఈ పాలగుట్టపల్లి పంచాయతీ మీదుగా రాయవారిపల్లి పంచాయతీలోని మరో ఒంటరి ఏనుగు చేరుకుని పంటలపై దాడులు చేస్తూ హల్చల్ చేసింది. అక్కడి నుంచి ఆ ఒంటరి ఏనుగు కమ్మపల్లి పంచాయతీ బాలిరెడ్డివారిపల్లిలోని రైతు మోహన్ రెడ్డి, మనోజ్ రెడ్డికి చెందిన వరి పంటలను ధ్వంసం చేసి సమీపంలోని మామిడి చెట్లను విరిచేసింది. వ్యవసాయ డ్రిప్ పైపులను ధ్వంసం చేసింది. బండ మీద వేసిన వరి గడ్డిని తిని చిందరవందర చేసింది. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చాకలికోన బోడబండ వద్ద చేరుకుని అక్కడే తిష్ట వేసినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. మరో ఏనుగు గంటావారిపల్లి సమీపంలో తిష్ట వేసినట్లు అటవీ శాఖ అధికారులు తెలిపారు. చుట్టుపక్కల ఉండే రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఏనుగుల జాడ కనిపిస్తే తమకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు స్థానిక రైతులను, ప్రజలను సూచిస్తున్నారు. ఈ ఒంటరి ఏనుగులను దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప ఈ సమస్య తీరడం లేదని స్థానిక రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.